హలో, ఈరోజు అయితే మా ఆయన అయితే పెద్ద లగేజ్ తీసుకొచ్చాడు. నేనైతే కూరగాయలు తెమ్మని చెప్పాను, మరి ఏమేమి తెచ్చాడో చూసేద్దాం. దీంట్లో మ్యాటర్ లేదనుకో మాకంటే చెప్తాను మ్యాటర్ ఏంటో. ఫస్ట్ అయితే వే వెజిటేబుల్స్ తేమని చెప్తే ఫ్రూట్స్ కూడా తెచ్చాడనమాట. డ్రాగన్ ఫ్రూట్ తెచ్చాడు, చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే పింక్ అనమాట, చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే బీరకాయను మునక్కాయలు అనమాట. ఒక కవర్లో దండి తెచ్చాడు మునక్కాయలు బీరకాయలు. నెక్స్ట్ అయితే కా కీర కీర దోసకాయలు అనమాట. ఇవైతే మేము జ్యూస్ కానీ సలాడ్ కానీ చేసుకొని తింటాము. బీట్రూట్ కూడా అలానే ఎక్కువ జ్యూసే చేసుకుంటాం మా అన్నయ్యకి. నేనైతే సలాడ్ చేసుకొని తింటాను. జూ బీట్రూట్, క్యారెట్, కీర దోసకాయ మూడు కలిపేసి. క్యారెట్ అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయి అన్నమాట. ఫ్రెష్ అంటే చాలా ఫ్రెష్. మా వాడైతే క్యారెట్ కోసం అల్లాడుతున్నాడు అనమాట. మునక్కాయ తీసుకున్నాడు ఫస్ట్, ఆ మునక్కాయ కూడా ఇచ్చేసి క్యారెట్ కోసం చేసుకుని ఇప్పుడు చూడండి ఎంతలా క్యారెట్ తీస్తాడో, చాలా లావు తీస్తాడు బయటికి. అయితే నేను దాన్ని ఇప్పుడు ఓడవికేసుకుంటా, ఎందుకంటే మనం కడగాలి కదా, కడగకుండా అలా ఇవ్వకూడదు అనమాట. చిన్న.